హలో అండి. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళొచ్చేసి లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. నార్మల్‌గా లాంగ్ వీడియోస్ ఎక్కువగా పోస్ట్ చేయలేకపోతున్నాను. ఇదొచ్చేసేసి నైటే నేను రాగి దోస పిండికైతే మిక్సీ పట్టుకుంటున్నాను. క్యారేజెస్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదా! స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఇంకా అందరికీ కూడా మార్నింగ్ బిజీ అయితే స్టార్ట్ అయిపోతుంది. అందుకని దోస, ఇడ్లీ ఇట్లాంటివైతే చేసుకున్నాము అంటే క్యారేజ్‌కి కొంచెం త్వరగా అయిపోతుంది అనేసి నైటే నేను రాగి దోస పిండి అయితే మిక్స్ చేసుకునేసి కలిపి పెట్టేసుకున్నాను. ఇది కొంచెం చల్లగా ఉంది కాబట్టి క్లైమేట్ ఎక్కువగా పొంగలేదండి నెక్స్ట్ డేకి. ఇదిగోండి తర్వాత రోజు మార్నింగు ఇలా అయితే అన్నీ రెడీ చేసుకున్నాను. నేను మార్నింగ్ లేయంగానే ముందు నానబెట్టుకునేవన్నీ కూడా నానబెట్టేసుకుంటాను. ఎందుకంటే టైం తర్వాత త్వరగా అయిపోతుంది కదా! అందుకనేసి చింతపండు, బియ్యము ఇవన్నీ కూడా నానబెట్టేసుకున్నాను. ఇదిగోండి దోసపిండి అయితే కొద్దిగా పొంగిందండి. ఎక్కువ పొంగలేదు. ఎందుకంటే నైట్ నేను 11 అయిపోయింది నేను మిక్సీ చేసేసరికి. అందుకనేసి ఎక్కువగా పొంగలేదు. బియ్యం కడిగి కుక్కర్ అయితే పెట్టేసేసాను. తర్వాత పప్పు కూడా నానబెట్టేసానండి. ఇవాళ పప్పులుసు చేస్తున్నాను. కూరగాయలు ఏమి లేవనేసి పప్పులుసు చేస్తే దోశలోకి కూడా పనికొస్తుంది కదా అనేసి అన్నంలోకి, దోశలోకి సరిపోయేలాగా పప్పులుసు అయితే చేస్తున్నాను. ఇంకా ఎర్రగారం కూడా చేస్తున్నానండి. అదైతే 2-3 డేస్ ఉంటుంది కదా అనేసి. కూరగాయలు అయితే తరిగి పెట్టుకున్నాను. ఆనియన్స్ కొంచెం ఎక్కువగా కావాలి కాబట్టి ఎర్రగారానికి ఒక 4 ఆనియన్స్ అయితే తరిగి పెట్టుకున్నాను. పప్పు ఒక అరగంట వరకు నానిందనుకోండి మనకి గ్యాస్ ట్రబుల్ అనేది ఉండదు. అందుకనేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పప్పును నానబెట్టుకున్న తర్వాత ఆనియన్స్, టమోటాసు, పచ్చిమిర్చి వేసేసుకునేసి కుక్కర్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఒక 4 విజిల్స్ వరకు రానిచ్చుకుంటాను. ఈలోగా ఈ కుక్కర్ విజిల్స్ వచ్చేలోగా ఎర్రగారం అయితే చేసేసుకుందాము. ఇంతకుముందు కూడా నేను రాగి దోశ పిండి చెప్పానండి. ఎర్రగారం కానీ ఆ వీడియోస్ అయితే పెట్టున్నాను. తెలియని వాళ్ళ కోసం చెప్తానండి. ఒక 4 పెద్ద ఆనియన్స్ని అయితే తరిగి వేసేసుకుంటున్నాను. అందులోకి ఎండుమిర్చిని అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక 10-12 ఎండుమిర్చిని వరకు తీసుకుంటున్నాను. ఇవి కారం ఎక్కువగా ఉంటాయి, అందుకనేసి నేను తక్కువ తీసుకుంటున్నానండి. మామూలుగా అయితే కారం లేని ఎండుమిర్చిని అయితే వేసుకుంటూ ఉంటాను. అవి లేవు, అవైతే కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఒక 20 వరకు వేసుకుంటాను. ఇవి కొంచెం కారం ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఒక 10-12 వేసుకునేసి కొంచెం ఉప్పు వేసుకుంటున్నానండి తగినంత. తర్వాత ఈ నానబెట్టుకున్న చింతపండు నీళ్లతో పాటు వేసేసుకుంటున్నాను. కొంతమంది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటారంటే నేనైతే వెయ్యను, ఇలాగే వేసుకుంటాను. ఇది ఇంకా కొద్దిగా వాటర్ కావాల్సి వస్తే వేసుకునేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. బాగా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇదిగోండి చూసారు కదా, కలర్ అయితే కొంచెం తక్కువగా ఉంటుంది. ఎందుకంటే నేను కారం ఎండుమిర్చి తీసుకున్నాను కాబట్టి కొంచెం కలర్ తక్కువగా ఉంది. నార్మల్ ఎండుమిర్చి తీసుకుంటే చాలా బాగా కలర్ రెడ్గా వచ్చేదండి. ఇదిగోండి ఈ విధంగా అయితే పక్కన పెట్టేసేసుకుంటున్నాను. ఎర్రగారం అయితే రెడీ అయిపోయింది.
తర్వాత దోస పిండి అయితే ఉప్పు కలుపుకుందామనేసి దోస పిండిని చూపిస్తున్నాను. ఇదిగోండి దోసపిండి కొంచెం పొంగింది. కొంచెం పిండినైతే పక్కన తీసి పెట్టేసుకునేసి ఇప్పుడు పోసుకునేదానికి మిగతా పిండినైతే ఉప్పు కలపకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా అండి. ఒక 4-5 డేస్ వరకు ఉంటుంది. కానీ నేనైతే ఇక్కడ ఒక 2 డేస్ వరకు నేను వేసుకున్నాను. రాగి దోశ పిండి హెల్త్కి కూడా చాలా మంచిది. నార్మల్గా దోశ అంటే పిల్లలకి ఇష్టం కదా. మామూలు దోశ పిండి వేసుకునే కంటే కూడా ఇందులో కొంచెం రాగులు కనుక మిక్స్ చేసుకున్నామంటే రాగి దోశ కొంచెం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి హెల్తీగా ఉంటుంది. ఇది కొలతలు వచ్చేసి 3 బియ్యం తీసుకున్నాను నేను, 1 రాగులు తీసుకున్నానండి, 1 మినపప్పు తీసుకున్నాను, ఒక స్పూన్ మెంతులు తీసుకునేసి ఒక 8 అవర్స్ వరకు నాననిచ్చిన తర్వాత నానబెట్టుకునేసి బాగా వాష్ చేసుకోవాలండి. నానబెట్టిన తర్వాత కూడా ఒకసారి వాష్ చేసుకునేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ చేసుకునేటప్పుడు ఒక అరకప్పు వరకు అటుకులు నానబెట్టుకొని 10 నిమిషాలు ఆ అటుకుల్ని కూడా వేసుకునేసి మిక్సీ పట్టుకున్నాము అంటే దోశలు అనేది చాలా బాగా వస్తాయండి. రాగులు నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా వేసుకుంటాను. ఒక్కొక్కసారి 2 బియ్యము 2 రాగులు వేసుకునేసి 1 మినపప్పు వేసుకుంటాను. అలా వేసుకుంటే చాలా హెల్త్కి మంచిది. ఒక్కొక్కసారి ఇలా వేసుకుంటూ ఉంటాను. రాగులు అనేది ఎలా అయినా సరే మనం తీసుకున్నాము అంటే చాలా మంచిది. ఈ పిండికి తగినట్టుగా ఉప్పు కలిపేసేసి పక్కన పెట్టుకున్నానండి. ఇక టిఫిన్కి అయితే ఎరగారము దోశ పిండి రెడీ చేసేసుకున్నాను. విజిల్స్ వచ్చాయి, అందుకనేసి ఇంకా పప్పు కూడా ఆపేసేసి చింతపండునైతే పులుసు పిండి పక్కన పెట్టుకున్నానండి. ఒకవైపు అయితే అన్నము 3 విజిల్స్ వచ్చేసేసాయి. అది కూడా కుక్కర్ పక్కన పెట్టేసేసి ఇంకా పప్పులుసు అయితే చేస్తున్నానండి. మూత తీసి చూసామంటే బాగా నానబెట్టుకున్నాం కాబట్టి ఒక హాఫ్ అన్ అవరు పప్పు అయితే బాగా ఉడికిపోయింది. ముద్దకంతో బాగా మెదుపుకుంటున్నాను. ఇది 4 విజిల్స్ రానిచ్చాను కాబట్టి బాగా మెత్తగా మెదుపుకుంటున్నానండి. పప్పులుస్లోకి కొంచెం పలుకులుగా ఉంటే కొంతమందికి ఇష్టము, మాకైతే కొంచెం మెత్తగా అయిపోవాలి. అందుకనేసి ఈ విధంగా ముద్దకంతో అయితే మెదుపుకుంటున్నానండి. ఇదంతా మెదిపిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, ఉప్పు, ఒక స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. ఇందులోకి మనం పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి ఒక స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుంది. కలర్ అనేది బాగుంటుంది. ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. తర్వాత మనం ముందుగా పులుసు పిండి పెట్టుకున్నాం కదా, చింతపండు పులుసు, అది కూడా వేసేసుకుంటున్నాను. తర్వాత ఇదంతా ఒకసారి కలుపుకునేసి ఒక 2 గ్లాసుల వరకు నీళ్ళైతే పోసుకుంటున్నానండి. అంటే మన పప్పులుసు చిక్కదనాన్ని బట్టి చూసుకునేసి 1.5 గ్లాసు కానీ 2 గ్లాసులు కానీ నీళ్లు పోసుకునేసి దీనికి పోపునైతే పెట్టుకోవాలండి. అది ఈ లోపల ఉడుకుతూ ఉంటుంది పప్పులుసు అనేది. దీనికి పోపు కోసంగా చిన్న బాండలు పెట్టుకునేసి అందులోకి ఒక గంటె ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి వేసుకునేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. తర్వాత ఇందులో కూడా పప్పులుసులో కూడా కొంచెం పచ్చి కరివేపాకు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకనేసి కొంచెం దీంట్లో కూడా వేసుకుంటున్నానండి. నేనైతే ఇక్కడ ఇంగువ కూడా వేసుకుంటున్నాను. కొంతమందికి ఇంగువ నచ్చదు కదా, వాళ్ళైతే వేయనవసరం లేదు. నేను ఇక్కడ ఇంగువ కూడా వేసుకునేసి ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత ఇదైతే పప్పులుసులోకి వేసుకుంటున్నానండి.
పప్పు, సాంబారు, పప్పులుసు ఇలాంటివి చేసుకున్నప్పుడు దీని కాంబినేషన్‌గా నంచుకునేదానికి వడియాలు వేసుకుంటే చాలా బావుంటుంది కదా! వడియాలు వేయించుకోవాలనే ఉందండి. కానీ టైం అయితే లేదు. అందుకనేసి నేను ఇక్కడ వడియాలైతే వేయించట్లేదండి. మామూలుగా మిక్చర్ అయితే ఉంది కొంచెము. అందుకని మిక్చర్ నంచుకుందాంలే అనేసి వడియాలు వేయించట్లేదు. తర్వాత ఈ పప్పులుసునైతే మరోవైపుకి పెట్టేసుకున్నానండి. ఆ స్టవ్ మీద సిమ్‌లో పెట్టేస్తే ఉడుకుతూ ఉంటుంది అనేసి మరోవైపు పెనం పెట్టేసుకునేసి దోసలైతే వేసుకుంటున్నాను. ఈ రాగి దోస పిండి చాలా నీట్‌గా వస్తాయండి. నేను చెప్పిన కొలతలతో గనక వేసుకుంటే. మనకి క్రిస్పీగా కావాలి అనుకుంటే ముందు ఆయిల్ వేయకుండా దోస వేసుకోవాలి. మెత్తగా కావాలి అంటే ముందు పెనానికి ఆయిల్ రాసుకునేసి తర్వాత దోస వేసుకున్నామంటే మెత్తగా వస్తుందండి. ఇదిగోండి, దోస అయితే బాగా కాలింది. దోసలనైతే వేసేసుకుంటున్నాను. ముందుగానే వేసుకుంటున్నానండి. ఒక 2, 3 దోసలైతే వేసేసుకునేసి ముందైతే ఇచ్చేస్తున్నాను. ఇదిగోండి, దోసలు ఎంత నీట్‌గా వస్తున్నాయో చూసారు కదా! పిల్లలకి దోస అంటే ఇష్టం కాబట్టి అప్పుడప్పుడు ఇలాగ రాగి దోసలు ఇస్తూ ఉండండి. కొర్ర దోసలు, రాగి దోసలు, అరికెలతో దోసలు ఇలా హెల్తీగా దోసలు ఇచ్చాము అంటే వాళ్ళకి అలవాటైపోతుంది. నేను ఇక్కడైతే ఎరగారము ఇంకా పప్పులుసు చేశాను కదా! పప్పులుసుతో సర్వ్ చేస్తున్నానండి. నెయ్యి వేసుకుంటే ఎరగారంలోకి చాలా బావుంటుంది. ఇక్కడైతే సాంబారు, ఎరగారము, కొద్దిగా నెయ్యి వేసుకునేసి సర్వ్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయండి. వేడి వేడిగా ఇలా రాగి దోసలు. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మీకు కూడా నచ్చుతాయి. దోసలు వేసేసిన తర్వాత ఇంకెక్కడెక్కడ సర్దేసేసానండి. ఇంకా వెళ్ళేసేసి ఫ్రెష్ అయిపోయిన తర్వాత దీపారాధన అవి చేసేసుకునేసి మిగతా పనులు వాషింగ్ మిషన్ అది ఆన్ చేసేసి వచ్చాను. తర్వాత అయితే నేను కూడా దోసలు వేసుకుంటున్నానండి ఇక్కడ. వాషింగ్ మిషన్ అయిపోయే లోపల బట్టలు ఆరేయచ్చు. తర్వాత అది అయిపోయే లోపల నేను కూడా టిఫిన్ చేసేసాను అంటే ఇవన్నీ కూడా పనులన్నీ ఉదయాన్నే త్వరగా అయిపోతాయండి. ఇంకా వంటలోకైతే నేను చెప్పాను కదా పప్పులుసు అయితే చేసేసాను అనేసి. ఇంకంతేనండి ఇవాళటి వంట. పప్పులుసు ఒక్కటే చేశాను. ఇంకా దోశలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి. ఈవినింగ్ కూడా ఒక్కోసారి మేము టిఫిన్గా ఈ దోశలనే వేసుకుంటాము. అంటే రైస్ తీసుకునే బదులు ఇలా హెల్తీగా రాగి దోశలే తీసేసుకుంటే వేడిగా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది కదా అనేసి. తర్వాత మధ్యాహ్నం భోంచేసిన తర్వాత నిమ్మకాయ ఊరగాయ అయితే పెట్టున్నానండి. అది వచ్చేసి దానికి ఆవు పిండి అయితే కలుపుదామనేసి ఆవాలు, మెంతులు వేయించుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక కప్పు ఆవాలకి పావు కప్పు మెంతులు లెక్కన నేను ఇక్కడ వేసుకుంటున్నాను. స్పూన్స్లో వేసుకున్నానులేండి, మీకు కొలతలు చెప్తున్నాను. ఆ విధంగా కొలతలు వేసుకునేసి సిమ్లోనే డ్రైగా ఫ్రై చేసుకునేసి మిక్సీ పట్టి పెట్టుకోవాలి మెత్తగా అనేసి. ఇవి మిక్సీ పట్టి పెట్టుకున్నాము అంటే తర్వాత మనము ఇక్కడ ఎండాకాలం కాబట్టి ఈ మనము ఏ ఊరగాయ పెట్టుకున్నా సరే ఆవుపిండి మెంతిపిండి వేయాలి కదా. ఇదైతే మనము స్టోర్ చేసుకోవచ్చు. మిక్సీ పట్టి పెట్టుకునేసి స్టోర్ చేసుకున్నామంటే అలాంటి కలుపుకునేటప్పుడు వేసుకునేదానికి బాగుంటుంది.
నేను ఇక్కడ కొంచెమే వేసుకుంటున్నానండి. ఒక 4 స్పూన్ల వరకు ఆవాలు, ఒక స్పూన్ మెంతులు వేసుకునేసి ఇలా చూసారు కదా, కొంచెం ఎర్రగా వేగాయి. ఇలా వేగిన తర్వాత చల్లారబెట్టుకునేసి చిన్న జార్లో అయితే వేసుకుంటున్నాను. పెద్ద జార్లో వేసుకున్నాము అంటే అవి బ్లేడ్లకు కూడా తగలవు కదా, మెత్తగా రాదు. అందుకనేసి చిన్న జార్లో వేసుకునేసి మెత్తగా మిక్సీ పట్టుకునేసి అది ఒక గాజు సీసాలో కనుక మనము స్టోర్ చేసుకున్నామంటే ఒక 3 మంత్స్ వరకు ఉంటుంది. ఎందులో అయినా ఊరగాయలోకి కలుపుకునేదానికి బాగుంటుంది. ఇదిగోండి, మెత్తగా మిక్సీ పట్టుకున్నానండి. కొంతమంది ఆవపిండి విడిగా, మెంతిపిండి విడిగా పట్టుకుంటారు. నేనైతే రెండు కలిపి పట్టేసి పెట్టుకుంటాను. నిమ్మకాయ ఊరగాయ నేను మామూలుగా అంతకుముందు తరిగేటప్పుడే వీడియో చేశానండి, కానీ అది డెలీట్ అయిపోయింది. అది కూడా దీంట్లోకి యాడ్ చేద్దాము అంటే ఊరేసరికి ఒక 10 రోజులు పట్టింది. అది ఎందుకనో కానీ డెలీట్ అయిపోయింది. ఇక్కడ నేను ఒక 20 వరకు నిమ్మకాయలు తీసుకున్నానండి. ఇవి కడిగి ఆరబెట్టుకునేసి ఇలా పొడవుగా ముక్కలుగా తరిగి పెట్టేసుకున్నాను. 20కి కూడా నేను ఉప్పు అనేది ఊరామరిగ్గా వేసుకుంటానండి. ఉప్పు పసుపు వేసుకునేసి ఒక 20 రోజుల పాటు ఊరబెట్టేసుకున్నాను. ఎక్కువ రోజులు పట్టింది, 10 రోజులైతే సరిపోయి ఉండేది. కొంచెం ఎక్కువగా ఊరిపోయేసాయి. ముక్క అనేది బాగా మెత్తబడిందండి. ఇదిగోండి, దీంట్లోకైతే నేను కారం కలుపుకుంటున్నాను. కారము కొంచెం 1.5 స్పూన్ వరకు మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న ఆవాలు మెంతులు పిండి ఉంది కదా, అదైతే 1.5 స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఎక్కువ వేసుకుంటే ఏంటంటే టేస్ట్ అనేది ఎక్కువ ఆవు పిండి టేస్ట్ అనేది వస్తుంది నిమ్మకాయ ఊరగాయలో. అందుకనేసి 1.5 స్పూన్ అయితే సరిపోతుంది. ఈ మిగతాదంతా కూడా నేను ఒక చిన్న గ్లాస్ జార్లోకి అయితే తీసి పెట్టేసుకుంటాను. ఇదిగోండి, ఇంక తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఆవాలు, మెంతుల పిండి, ఇంకా కారము వేసుకున్నాం కదా, ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ముక్కలు ఎక్కువగా ఊరడం వల్ల మెత్తగా అనిపిస్తుందండి. నార్మల్గా అయితే ఒక వారం రోజుల తర్వాత కనుక మనము ఇదంతా కూడా చేసాము అంటే ఆవాల పిండి అదంతా కలుపుకోవడము, తర్వాత ఊరిన తర్వాత ముక్క అనేది బాగుంటుంది. తర్వాత దీనికి పోపు అయితే పెట్టుకుంటున్నానండి. నేను ఇక్కడ వేరుశనగ నూనె తీసుకున్నాను. ఒక కప్పు వేరుశనగ నూనె వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసుకునేసి అవి చిటపటలాడిన తర్వాత అది బాగా చల్లారాలండి. ఈ పోపు అనేది బాగా చల్లారిన తర్వాత ఈ ఊరగాయలోకి అయితే వేసేసుకొని అదంతా కూడా మిక్స్ చేసుకోవాలి. మామూలుగా అయితే నేను ముందు చేసి పెట్టుకున్నాను కదా నిమ్మకాయ ఊరగాయని, ఉప్పు పసుపు వేసేసుకొని అది కొద్దిగా పక్కన పెట్టుకునేసి కొంచెం దాంట్లో ఇలా ఆవాల పిండి అది కలుపుకుంటూ ఉంటాను కారము. కానీ ఇప్పుడేంటంటే ఇది అన్నిటికీ బాగుంటుందండి. పసుపు ఉప్పు వేసిన నిమ్మకాయ ఊరగాయ ఏంటంటే ఒట్టిగా పెరుగులోకి అయితే బాగుంటుంది, అంటే పెరుగన్నంలోకి బాగుంటుంది నంచుకునేదానికి. ఇది అన్నిట్లోకి బాగుంటుందండి, టిఫిన్స్లో కానివ్వండి, పెరుగన్నంలోకి కానివ్వండి, దేంట్లోకైనా బాగుంటుంది. నిమ్మకాయ ఊరగాయని ఎక్కువగా నేనైతే పూరీ కూర చేసుకుంటాం కదా, శనగపిండి పూరీ కూర, ఆ పూరీ కూరలోకైతే కాంబినేషన్గా చాలా బాగుంటుందండి.
పూరీ కూరలోకి నిమ్మకాయ ఊరగాయ పెట్టుకుంటే పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇదంతా కూడా ఒకసారి కలుపుకునేసి ఒక కప్పులోకి అయితే రోజువారీకి తీసుకున్నాను. మిగతాది వచ్చేసి ఇలాగా గ్లాస్ జార్లోకి అయితే తీసుకునేసి పెట్టేసుకున్నానండి. నా దగ్గర ఏమి జాడీలు అలాంటివి లేవు. నేను ఎక్కువగా ఇలాగా గ్లాస్వే ఇలా సీసాలు ఉన్నాయండి, వీటిల్లోకే పెట్టుకుంటూ ఉంటాను ఊరగాయలు అనేవి. ఎక్కువ రోజులు స్టోర్ చేసుకునే పని అయితే ఇలా పెట్టుకుంటానండి, లేదంటే అలాగే ప్లాస్టిక్ దాంట్లోనే ఉంచేస్తాను. నేను ఇక్కడ ఎక్కువ పెట్టుకున్నాను కాబట్టి త్వరగా అయిపోదు కదా, అందుకనేసి ఇట్లాగా గ్లాస్ సీసాల్లోకి అయితే తీసుకున్నానండి. తర్వాత ఆ మిగిలిన ఓటు అనేది పూరీ కూరలోకి అలాగా పెరుగన్నంలోకి అలాగా ఒక 2 రోజుల్లో వాడేస్తాను. ఇదిగోండి, ఈ విధంగా అయితే స్టోర్ చేసుకున్నాను. ఇంకా నేను చింతకాయ తొక్కు కూడా దంచానండి. ఇది కూడా దంచి ఒక 10 రోజులు అవుతుంది, ఇంకా ఊరింది. కలుపుకునేదానికి వీలుగా ఉంటుంది అనేసి నేను ఇక్కడ ప్లాస్టిక్ డబ్బాల్లో ఉంచుతానండి. తర్వాత వెంటనే నేను గ్లాస్ సీసాల్లోకి అయితే తీసుకుంటాను. ఒక వారం రోజుల కంటే ఎక్కువేం ఉంచనండి. కలపడం అయిపోతే నేను పెట్టేస్తాను. ఇదంతా కూడా నేను గ్లాస్ జార్లోకి అయితే తీసుకుంటున్నానండి. చింతకాయ తొక్కు, కొత్త చింతకాయ తొక్కు కాబట్టి పచ్చిమిర్చి వేసి చేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది. దోసకాయ పచ్చిమిర్చి వేసి చేసుకుంటే. తర్వాత ఒక 6 నెలలు గడిచిందనుకోండి, పాత చింతకాయ తొక్కు కాబట్టి ఎండుమిర్చి వేసి చేసుకుంటాను. ఇది వచ్చేసి గ్లాస్ జార్లోకి అయితే తీసుకుంటున్నానండి మొత్తం కూడాను. ఇంకా దీనికి నేను ఎలా చేశాను అంటే కేజీ చింతకాయలండి నేను తీసుకున్నది. కేజీ చింతకాయలకి పావు కిలో ఉప్పు, ఒక 2 స్పూన్ల వరకు పసుపు వేసుకునేసి బాగా దంచుకొని ఇలా పక్కన పెట్టుకుని ఒక వారం తర్వాత ఒకసారి బాగా కలుపుకునేసి ఈ విధంగా అయితే సీసాల్లోకి అయితే తీసుకున్నానండి. అంతేనండి ఇవాళటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.